భక్తుడు ఏమంటున్నాడు ఇక్కడ? నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము. ప్రభుని వేడుకుంటున్నాడు భక్తుడు, నన్ను కరుణింపయ్యా అని. ఆయన కూడా లోకములో అనేకులు ఘనత వహించిన వారు ఆ భక్తుడు ముందు ఉన్నారు. వాళ్ళనెందుకు కరుణించమని అడగలేదు, సహాయము చేయమని అడగలేదు. ఎందుకంటే భక్తుడికి తెలుసు ఈ లోకములో అన్నీ కూడా వ్యర్థమేనని. నిజమైన సహాయము రావాలి అంటే అది ప్రభు యొద్ద నుంచే అని భక్తుడికి తెలుసు. అందుకనే నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. శరణు జొచ్చి ఉండుట అనగా నీవు తప్ప మరొక దిక్కు లేదు అని అర్థము. శరణు వేడుకొనుట, పాదాలు పట్టుకొనుట, ఇటువంటి అర్థములు మనము గ్రహించవచ్చు. కాబట్టి నీవే దిక్కయ్యా అని భక్తుడు మొరపెడుతున్నాడు. మన మొర ఎలా ఉంది? మన ఆలోచన విధానం ఎలా ఉంది? ఆపదలు వచ్చినప్పుడు ఎవరిని మనము సహాయం అడుగుతున్నాము? దేవుని బిడ్డలారా, ఆ సహాయము ఎటువంటిది మానవుడు గ్రహించాలి. ఈ ఆపదలు తొలగు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. ఏమంటున్నాడు? ఈ ఆపదలు తొలగు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఆపదలంతా తొలగిపోయే వరకు ఆయనను హత్తుకొని ఆయన రెక్కల చాటున ఒదిగి ఉండటము భక్తుడు మనకు నేర్పిస్తున్నాడు. ఇప్పుడు విపరీతమైన ఎండ ఉంటుంది. ఆ ఎండకి తట్టుకోలేనప్పుడు మనం ఏం చేస్తామో, ఏ చెట్టు కింద కూర్చోవాలనుకుంటాము అనుకుంటాము. ఎక్కడైనా మంచిగా చల్లగా నీడగా ఉన్న చోట మనము కూర్చోవాలని ఆశపడతాము. ఎందుకు? ఆ ఎండ వేడికి మనము తట్టుకోలేక చెట్టు కింద కూర్చున్నప్పుడు చల్లగా అనిపిస్తే, అబ్బాయి ఎంత చల్లగా ఉంది చెట్టు కింద అనిపిస్తుంది. ఏదన్నా నీడ ఉన్న ప్రదేశంలో మానవుడు ఆశ్రయించి కూర్చోవటము జరుగుద్ది. ఎందుకని? ఎండ వేడి తట్టుకోలేక. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? ఈ ఆపదలు తొలగు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. అయ్యా, ఈ ఆపదలు నన్ను ఎంతగానో భయపెడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి. కానీ సురక్షితమైన ప్లేసు ఏంటి అంటే నీ రెక్కల నీడ అంటున్నాడు భక్తుడు. మనము ఏ నీడను మనము ఆశ్రయిస్తున్నామో మనం ఆలోచన చేయాలి. అలాగే వర్షం వస్తుంది, విపరీతమైన గాలి వాన వర్షం వస్తుంది.
ఆ, ఎప్పుడైనా మనము బయటికి వెళ్ళినప్పుడు మరి ఏదైనా ఇతరత్ర సమయాలలో బయట చిక్కుకుంటాము. కొన్ని చోట ఇంటికి రాలేని పరిస్థితుల మధ్యలో ఈ వర్షము కానీ, గాలి కానీ, తుఫాను ఇటువంటి మధ్యలో సంభవించినప్పుడు మనం ఏం చేస్తాము? అప్పుడు కూడా ఏదో ఒక ఆశ్రయాన్ని మనము కోరి మనము అక్కడ కూర్చోవటము, తలదాచుకోవటము.